శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదారవిందములకు నమో నమః. గోవిందమాంబ పాదారవిందములకు నమో నమః. చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్చేరు. చెప్పలేదంటనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యము. తప్పుదోవల పోవు బారల చప్పరించే మృంగు శక్తులు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్తూరు. మొప్పెతనమున మోసపోయేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళను మరి గుప్పు గుప్పున దాటిపోయేటి గుర్ర పడుగులు ఏర్పడును చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్తూరు. తమ తప్పులు తలచుకున్నారు తార్కాణమైతే ఎక్కువతో తెలియనేత్తూరు. జోకతోడుత తల్లి పిల్లలు జోడు బాసి ఎడవులందు కాకి శోకము చేసి ప్రజలు కాయగసురులు నమిలి చత్తురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేత్తూరు. కేక వేసియు ప్రాణమిడిచేరు రాకాసి మూకలు కాకబట్టి కలువరించేరు. ఆకాశము వెర్రనౌను ఆరు మతములొక్కటౌను లోకమందు జనులు అందరూ నీరు నిప్పున మునిగిపోదురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్తూరు. అగలు విడచి పొగలు దాటేరు అదిగాక పట్ట పగలు చుక్కలు చూచి భ్రమసేరు. బుగులు బుగులు ధ్వనులు మింటను పుట్టి ఏగిన పిమ్మటాను దిగులు పడుచో ప్రజలు చాలా దిక్కులేని పచ్చులౌదురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్తూరు. పాతకోలో మంటగలసేరు పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. భూమి మీద దుముదాములు పుట్టి పెరిగిన పిమ్మటాను రామ రామాయణని వారలు రాలిపోదురు తెలుసుకోండి చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేత్తూరు.
ఏమో ఏమో ఎరుగకున్నారు. ఎందెందు చూచిన యముని పురికే నడువమందూరు. భూతలంబున ఇట్టి వింతలు పుట్టి అణిగిన పిమ్మటాను నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియును చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కితి బ్రతుక నేర్తూరు. ముందు వెనుకను గానకున్నారు. మూర్ఖులై భూమిలో ముందు గతియో నెరుగకున్నారు. కండకోవతో పిన్న పెద్దని కన్ను గానని గర్వములచే మందమేళములాడు వారిని బంధు బంధుగా కోతురక్కడ చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కితి బ్రతుక నేర్తూరు. కీడులైనను కూడనందూరు. వనగూడినప్పుడు యాడ చూచిన వాడు కుందూరు. వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయలు ఏడు జీవులు ఏకచక్రము వేలును బ్రహ్మాండమంతయు చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్తూరు. జై వీరబ్రహ్మేంద్ర స్వామి పాదారవిందములకు నమో నమః. గోవిందమాంబ పాదారవిందములకు నమో నమః. ఈశ్వరమ్మ పాదారవిందములకు నమో నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, జై రాజారాం, జై సీతారాం, జై ఇందిరారమణ గోవింద గోవింద, ఆంజనేయ వ్రత గోవింద గోవింద, గోపికారమణ గోవింద గోవింద, నమ పార్వతీపతి, హర హర మహాదేవ శంభో శంకర. హరే కృష్ణ.